Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మొన్న పోస్ట్ చేసిన వీడియోలు అయితే కటింగ్ వీడియో పెట్టాను కదా. ఇప్పుడు బ్లౌజు క్రాస్ కట్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను, మన ఫాలోవర్స్కి అందరికీ కూడా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గమ్ముతోటి అంతా లైనింగ్ అనేది అతికిచ్చేసాను కదా. ఇది ఆరిపోయిన తర్వాత చూడండి, నేను మార్కింగ్ పెట్టిన దగ్గర డాట్ అనేది వేసాను. కప్ అనేది చూడండి ఎంత రౌండ్గా, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత నీట్గా అనిపించిందో చూడండి ఫ్రెండ్స్. వేస్తున్నాను నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్ వేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత చంక పార్ట్ డాట్ అండి, ఇది చంక లోపల ఉండేది. ఈ మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత ఈ రెండు సైడ్లు డాట్లు వేసుకోవాలి ఫ్రెండ్స్, దాన్ని బట్టే వస్తాయి కదా. ఈ శారీ మీద బ్లౌజు కాటన్ శారీస్ కదండి. సరేలే ఇప్పుడు సమ్మర్ కదా, అంత వేడిగా ఉంటుంది అని అయితే నేనైతే కాటన్ శారీ అనేది తీసుకున్నానండి. అందులోదో ఒకటైతే నేను కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసి ఈ బ్లౌజ్ అనేది వేసుకుని చూపించాను. స్టార్టింగ్ ఎండింగ్లోనే ఉంది చూడండి ఫ్రెండ్స్, నేను వేసుకున్నాను. అది చూపిద్దాం కదా అని చెప్తే ఒక్క సెకండ్స్లోనే వెళ్ళిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఈ షేప్ బెల్ట్ కూడా నేను రెడీ చేసి పెట్టేసి ఉంచానండి. షేప్ బెల్ట్ అయితే నేను షార్ట్ వీడియోలోనైతే పెట్టి చూపించానండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లోనూ షార్ట్ వీడియోలోకి వెళ్తే తెలుస్తుంది. అలాగే షేప్ బెల్ట్ గురించి రెండు మూడు రకాలుగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, అవి ఏ విధంగా ఎన్ని విధాలుగా చేసుకోవచ్చు అనేది నేను ఒక వీడియోలో అనేది చేసి పెడతానండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదైతే ఖర్చు కనపడకుండా అయితే ఏ విధంగా వేస్తున్నాను నేను. ఇది త్రీ లేయర్స్ అండి. ఎప్పుడు కూడా షేప్ బెల్ట్కి త్రీ లేయర్స్ పెడతాను నేను. ఒక రెండు లేయర్స్ మీదకి విడిగా తీసి ఒక ఒక లేయర్కి కిందకి పెడతానండి. దీనిపైనుంచి ఇంకో రెండో పార్ట్ అయితే నేను డాట్లు వేసేసాను. ఈ డాట్లు వచ్చేసేసి నేను మీకు అంత అబ్జర్వేషన్గా చూపించలేదని అనుకుంటున్నాను. మంచిగా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అనేది నేనైతే చేసి పెడతానండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లోనూ ఇంకాను మీకు ఏమైనా అవసరమైతే కనుక మంచి కామెంట్ పెట్టండి, మీ కామెంట్కి నేను పెడతానండి. అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది వీడియోకి. మహారాణి బ్లౌజ్ కటింగ్ అలాగే బోట్ నెక్ అడిగారండి మన ఫ్రె మన సబ్స్క్రైబర్లోనే. నెక్స్ట్ వీడియోలోని ఖచ్చితంగా కంపల్సరీగా చూపిస్తానండి. నాకు అది పెట్టిన తర్వాత కూడా మీరు కామెంట్ అనేది చేయాలి, ఎవరో నాకైతే తెలియదు కదా, కామెంట్ చేయాలి. నెక్స్ట్ వీడియోలోనే వస్తుందండి అది. నేను కూడా అనుకుంటున్నాను ఈ మహారాణి బ్లౌజ్ అనేది చూపించాలి. ఇప్పుడు ట్రెండ్ అదే అయింది కదండి, వన్ సైడు స్టెప్ పెట్టుకుంటున్నారు. అలాగే మహారాణి బ్లౌజు అది వేసుకున్నప్పుడు one side one side step, ఇప్పుడు అదే లేటెస్ట్ మోడల్ అయింది కదండి. అయితే నేనైతే మహారాణి బ్లౌజ్ నేను కూడా కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో పెట్టాలని అనుకుంటున్నానండి. నా మనసులోదే ఫాలోవర్స్ అయితే మన సబ్స్క్రైబర్లు అంటే అడిగారు, కామెంట్ పెట్టారు. నెక్స్ట్ వీడియోలో తప్పనిసరిగా మీకోసం చేస్తానండి, చేసి పెడతాను. నాకు ఖచ్చితంగా చేసి పెట్టిన తర్వాత మీరు కామెంట్ అనేది ఇవ్వాలి, లైక్ అనేది ఇవ్వాలి ప్లీజ్ అండి. చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే ఒక సైడ్ అయిపోయింది అయిపోయింది. చూడండి ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలో నేనైతే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కాజా పట్టీకి అయితే మనకి నాలుగు అంగుళాల ఎడల్పు కావాలి. దాన్ని మధ్యలో ఫోల్డ్ చేసుకుని స్టిచ్చింగ్ అనేది చేస్తాం కదా. అలాగే ఉక్స్ పట్టీకి అయితే ఒక అంగుళం ఎడల్పు మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు తీసుకోండి. చూడండి ఇప్పుడైతే నేను ఉక్స్ పట్టీకి అయితే వేస్తున్నాను. పైనుండి అండి ఉక్స్ తాడికి వేసుకునేది. కాజా పట్టి కుట్టుకోవాలంటే లోపల నుంచి కుట్టుకుని పైకి మడవాలండి. మన ఛానల్లో అయితే చాలా వీడియోలు అయితే నేను చూపించాను, మీకు అర్థం కాకపోతే కనుక మన ఛానల్లోకి వెళ్ళండి, లేదంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్. చాలామంది అటు ఇటు ఇటు దటు అలాగా స్టిచ్చింగ్ అనేది చేస్తారండి బిగినర్స్లో ఉన్న వాళ్ళు, అంటే కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు అపార్థం చేసుకోవద్దు. చూడండి ఇలాగ ఈ విధంగా వేసుకుంటూ వచ్చేసి చివర మనకు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెడతాం కదా, అది లోపలికి మడిచేయాలండి. ఇలాగా ఈ విధంగా మడిచేసేసి స్టిచ్చింగ్ అనేది చేస్తే చాలా నీట్గా వస్తుంది. చూడండి ఇలాగా ఎక్స్ట్రా ఉన్నదంతా మనం కట్ చేసేసుకోవాలండి. మనకి వేస్ట్ ఏమైనా ఉంటే కనుక షేప్ బెల్ట్కి పైన మనకి మెడ దగ్గర ఖర్చుకి ఎక్స్ట్రా వచ్చిందంటే దాన్ని వేస్ట్గా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది హుక్స్ పట్టీ అండి, అయిపోయింది. కాజా పట్టీకి చూపిస్తున్నాను కదా, దీన్ని పైనుండి మడుచుకుని స్టిచ్ చేసుకుని లోపలికి మడవాలండి. అయితే నేను మిషన్లు అన్నీ కూడా బయట పెట్టేసానని చెప్పాను కదండి. ఇంకా పగలంతా కూడాను స్టిచ్చింగ్ చేస్తుంటే ఓవర్ వీట్ వచ్చేస్తుందండి, ఎండ కొడుతుంది. ఇంకా మా ఆయన గారి బరకం కూడా పెట్టారు బయట, అయినా సరే ఆ బరకంలో నుంచి కూడా వేడిగా కొడుతుందండి. ఇంకా అందుకనే నేను సాయంత్రం నుంచే ఇంకా మూడు నాలుగు గంటల ఆ టైం నుంచి అయితే మిషన్ పెడుతున్నాను. కటింగ్ వీడియోలు ఏమైనా ఉంటే కనుక పొద్దుటే పూట ఇంకా వంట పనులు అన్నీ ఏమైనా ఉంటే కనుక అవన్నీ చూసేసుకుని కటింగ్ చేసేసుకుని పెట్టుకుని ఉంచుకుంటున్నానండి. నాలుగు గంటలకు ఆ టైంలోనూ మిషన్ పెట్టుకుంటే నైట్ పదకొండు గంటల వరకు కుడుతూనే ఉంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఎండకి బయట మాది మరీ ఓపెన్ ప్లేస్గా ఉంది, అస్సలు బాగా ఎండ కొడుతుందండి, కూర్చోలేకపోతున్నాము. ఆ టేబుల్ ఫ్యాన్ తెచ్చి పెట్టుకుని కుట్టుకున్నా కానీ ఏమవుతుందంటే ఈ క్లాత్లన్నీ ఎగిరిపోవటం, కట్ స్టిచ్చింగ్కి అన్నీ అడ్డింకులు వస్తున్నాయండి. వీడియో కూడా తీసుకోవడం కుదరట్లేదు నాకు. ఈ మిషన్ స్టాండ్ చూసారు కదా, కుర్చీ పెట్టాను స్టాండ్ కింద, ఈ కింద అది రాడ్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ రాడ్ దగ్గర నట్లు ఊడిపోయి ఎన్నిసార్లు పెట్టి నేను ఫిట్ చేస్తున్నా సరే అది ఆగట్లేదండి. మిషన్ చూస్తే మంచిగా అసలు నాది పాడవలేదు. దగ్గర దగ్గర పది సంవత్సరాలు అవుతుంది ఈ మిషన్ కొనుక్కిని నేను. చాలామంది అంటారు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు అంతే మిషన్ కొత్తదా ఎప్పుడు కొన్నారని, కానీ కొత్తది కాదండి, పది సంవత్సరాలు బ్యాక్ అయిపోతుంది. ఈ మిషన్ మీద చిన్న గీత కూడా పన్నీకుండా నేను అంత బాగా ఉబ్బడిగా కాపాడుకుంటూ వచ్చానండి. ఎన్ని బట్టలు స్టిచ్చింగ్ చేసినా సరే కత్తిరిని దీని మీద నుంచి ఎన్నిసార్లు వేసేదాన్నో నేను, కానీ ఇంకా నా మిషన్ మాత్రం గట్టిదండి.
ఇంకెక్కడ కూడా గీత అనేది పడకుండా మంచిగా అనిపిస్తుంది ఇప్పటికి కూడాను. ఇప్పుడు నేను నడుం బెల్ట్కి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. బ్యాక్ పార్ట్లో నడుం బెల్ట్ వేసుకోవాలి కదా, నాకైతే ఈ ముక్కలు అతుకులేసుకుని దానికి జాయింట్లు చేసి ఒక చివర అనేది గట్టిగా మనకి ఖర్చులాగా వస్తుంది కదండి, ఏమంటారు మనకి చివర ఫోల్డ్ చేస్తే కూడా మందంగా అనేది పట్టీలాగా వస్తుంది కదా, నేను అది తీసుకుంటాను బ్యాక్ పార్ట్లో బెల్ట్ వేయడానికి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి త్వరగా రీచ్ అవుతుంది, మన ఛానల్ని త్వరగా గ్రోత్ వస్తుంది, ఎక్కువ మంది చూస్తారు, అంతేనండి. అందుకోసం అడుగుతున్నాను నేను, ఒక లైక్ అనేది ఇమ్మని ప్లీజ్ అండి. దీని స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దీనిపైనుండి ఒక స్టిచ్ చేసేసుకొచ్చేయండి. వేసుకొచ్చేసి దాని లోపలికి మడిచి ఒక స్టిచ్ లూజ్ కుట్టు అనేది వేసుకుంటే పాదం మనం లూజు దూరం కుట్టు పెట్టుకుని లోపలికి ఒక మడ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తే హెమ్మింగ్ చేసుకునేటప్పుడు చేతి పని చేస్తాం కదండి, అది ఊడపీకేసుకోవచ్చు. దూరం కుట్టు పెట్టుకున్నప్పుడు ఏమైందంటే చక్కగా గమ్మున పీకేసి ఊడపీకి తీయడానికి త్వరగా అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, నాది జిగ్జాగ్ మిషన్ అయితే గోడ కట్టు పెట్టాను చూసారా, ఆ గ్రీన్ కలర్ది క్లాత్ కప్పు ఉంది. జిగ్జాగ్ మిషన్ అయితే నేను వారంలో ఒకసారి రెండు సార్లు తీస్తున్నాను అంతేనండి. ఎందుకంటే శారీస్ అన్నీ ఒక ఐదారు శారీస్ వచ్చిన తర్వాత అప్పుడు పెడతాను ఆ మిషన్ని. ఎందుకంటే ప్రతిరోజు తీసి గుమ్మంలో పెడితే అడ్డింకులు అయిపోతున్నాయి కదండి. వెళ్ళేటప్పుడు లోనకి వచ్చేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు అన్నీ కూడా మిషన్లతోటి సరిపోతుంది గుమ్మం అంతా అని పిల్లలు నా మీద అసలు మామూలుగా పడతలేదండి, కోప్పడిపోతున్నారు. చూడండి, దీనికి మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసాం కదా, దీన్ని మనం ఖర్చు కోసం వేస్ట్ కోసం రెండు అంగుళాలు పెట్టాం కదా, దాని దగ్గర నుంచి మనకి లోపలికి అలా మడిచి, అబ్బా బండ్ల సౌండ్లు కూడా ఇప్పుడేనండి అసలు రోడ్డు పైన వెళ్తున్నాయి చూడండి. ఇలాగా రెండు ఖర్చు రెండు అంగుళాలు ఖర్చు కోసం పెట్టాం కదా, అక్కడ మడిచేసేసి ఒక గీత అనేది ఇచ్చేసేసి ఇలాగ అరంగుళం అటు అరంగుళం ఇటు ఖర్చు కోసం పెడతాం కదా, దీన్ని వెనక్కి రివర్స్ చేసి దానిపై నుంచి కూడా అలా గీసేసుకుని మార్క్ పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్లు అనేది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రెండు సైడ్లు వేసుకోవాలి. ఎప్పుడు కూడాను మిషను స్టిచ్చింగ్ దాంట్లోనే తీస్తారండి నన్ను వీడియో అయితే. ఇంక ఈరోజైతే మా పాప మొత్తం లైవ్ ఇచ్చినట్టుగానే చేసింది. అమ్మ నిన్ను కూడా మొత్తం వీడియో తీస్తున్నానని చెప్పంటే సరే తీసేసేయి, అయితే ఏమైద్దిలే నేను ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాను కదా అని చెప్పి అయితే తీయమన్నానండి. ఈరోజైతే మొత్తం
ఇలాగా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి పొడుగు ఎంత వచ్చిందో చూసుకోండి. మనకి పైనుండి కొలుచుకుని చూసుకోవాలండి ఎంత వచ్చిందో. దాని పైనుండి కింద నుండి పెట్టుకోవాలండి, సారీ అండి, కింద నుండి పెట్టుకుని ఉక్స్ ఉక్స్ పట్టి దగ్గర ఎంత వచ్చిందో మనకు ఒక అరంగులమే కదండి ఖర్చు కోసం కావాలి. అరంగులం మించిన తర్వాత ఎక్స్ట్రా ఎంత ఉంటే అంత తీసేసుకోవాలండి ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే కనుక నాకు క్లారిటీగా వచ్చింది అనుకుంటే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మీకు క్లారిటీగా తెలిసి తెలవకపోతే కనుక నాకు కామెంట్ చేయండి. కామెంట్ అనేది పెడితే నేను ఎక్కడ మిస్టేక్ అవుతుంది అనేది నేను చూసుకుంటాను. నెక్స్ట్ వీడియోలోను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలోను మీకు మంచిగా వేరే మంచి ఛానల్ సారీ మంచిగా ఇంకో వేరే వీడియో అనేది చేస్తానండి అర్థమయ్యే విధంగా. సారీ త్వరపడుతున్నాను ఒక్కొక్కసారి. చూడండి, ఇప్పుడు ఉక్స్ పట్టి అయిపోయింది కదా. ఇప్పుడు కాజా పట్టి సైడ్ కూడా కొలుచుకుని ఎంత ఎక్స్ట్రా వచ్చిందో చూసుకుని అది కూడా తీసేయండి. అలాగా తీసేసుకుని క్రాస్ కట్ బ్లౌజ్ కదండి ఇది, నేను వేసుకున్నప్పుడు కూడా బ్లౌజ్ అనేది ఎంత మంచిగా అనిపించిందంటే చూడండి. బ్యాక్ పార్ట్ మనం కటింగ్ వీడియోలోనూ అన్ని కొలతలన్నీ కరెక్ట్గానే తీసుకున్నాం అనుకుంటామండి. కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ బ్లౌజ్ని ఎక్కడ ఏ పార్ట్ కుట్టినా సరే ఆ పార్ట్ దగ్గర మనం సైజ్ అనేది కొలుచుకోవాలండి. చూడండి, బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చింది. హాఫ్ అంగుళాన్ని ఎక్స్ట్రా కావాలి మనకి. ఇటు సైడ్లు పోల్ మడతేసి చూపించాను కదండి, ఇటు సైడ్లు కూడా సమానంగా రావాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక అరంగుళం ఖర్చు కోసం ఉంచి అలా స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలండి. మా పాప ఏదో చెప్తుంది, నాకు సరిగ్గా వినపడక అలా చూశాను, ఏమనుకోవద్దండి వీడియోలోను. ఇలాగ డబల్ స్టిచ్ చేసేయండి. ఇలా వేసుకుంటూ వచ్చినప్పుడు డబల్ స్టిచ్ చేస్తే ఏమైందంటే స్టిప్గా ఉంటుంది, కుట్లు పిగిలిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే సేమ్, అటు సైడ్ ఎలా కొలుచుకున్నాము ఎలా వేసుకున్నాము ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగ అనేది ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేసి డబల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఎండాకాలం బట్టలు ఎక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్, అన్ని కాటన్ శారీస్. ఇప్పుడు అంతా సమ్మర్ కదా, అసలు అబ్బా అసలు నిజంగా ఎంతంటే చాలా ఎక్కువ వచ్చినాయండి. అవి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ అండి. అయితే నేను మెడపట్టిని వేరే వీడియోలోనైతే నేను పైపింగ్ గ్రోట్ తోటి అయితే వేసుకున్నానండి. అది నేనైతే స్కిప్ చేసేసాను వీడియోలను. నెక్స్ట్ ఇంకో వీడియో ఉందండి, అది పార్ట్ త్రీ అలా పెడదామని చెప్పి నేనైతే నేను అది రిమూవ్ చేసేసాను, ఏమనుకోవద్దండి. ఇప్పుడు హ్యాండ్స్ని కరువు తిప్పుకునేది చూడండి, చంకలోతు. అయితే ఒక్క హ్యాండ్కే నేను కటింగ్ వీడియోలో చూపించాను, తర్వాత అయితే సెకండ్ హ్యాండ్కి నేను తీయలేదండి. కానీ ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్లు కూడా జరుగుతాయండి, తీసేసాం కదా అని చెప్పి అయితే స్టిచ్చింగ్ చేసేసుకుంటారు. కానీ నాకు తెలుసు కాబట్టి, ఐడియా ఉంది కాబట్టి మర్చిపోలేదండి నేను. ఇక్కడ షోల్డర్ దగ్గర మెయిన్ పాయింట్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర పెట్టి ఒక సైడ్ అనేది స్టిచ్చింగ్ చేసుకురండి. మళ్ళీ రివర్స్ చేసి మళ్ళీ షోల్డర్ దగ్గర పట్టించి ఇంకో సైడ్ ఉంటుంది కదా, అలా స్టిచ్ చేసుకురండి. హ్యాండ్ అనేది కరువు బాగుంటుంది. అలాగే హ్యాండ్ ఎప్పుడైనా సరే మనం ఒక చివరి నుంచి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అలా కానీ స్టిచ్ చేసామంటే హ్యాండ్ షోల్డర్ దగ్గర కరెక్ట్ పాయింట్లో కూర్చోదండి. ఇంకా పక్కకి జారిపోవటం, కిందకి వెళ్ళిపోవటం, పైకి వచ్చేయటం జరిగిద్ది. ఎప్పుడు కూడా హ్యాండ్ అనేది మనం మెయిన్ పాయింట్ షోల్డర్ దగ్గర పాయింట్ దగ్గర పట్టించండి. హ్యాండ్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర ఒక సైడ్ అయిపోయిన తర్వాత రెండో సైడ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలండి. హ్యాండ్స్ అనేది బాగా వస్తుంది, నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా మనకి బ్లౌజ్ సెట్టింగ్ అవుతుంది. అలా కూర్చుంటుందండి గోడ మీద. ఇక్కడ షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు ఆ చివరి నుండి ఈ చివరికి అయిపోయిన తర్వాత దీనికి రెండో పాయింట్ రెండో స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలండి. అలాగ ఒక సైడ్ వేసేసిన తర్వాత చూడండి, నేను రెండో సైడ్ వేస్తున్నాను. ఆ వీడియోలోను కొంచెం జరిగే అయ్యే వీడియోకి ముందే చెప్తున్నాను అని గట్ట మీరు అనుకుంటున్నారేమో, అయితే నాకు అది అలవాటు వచ్చేసిందండి అలా చెప్పడం. కానీ మెయిన్ పాయింట్ అక్కడ జరిగే పాయింట్ని బట్టే చెప్తానండి, ఎందుకంటే నేను లైవ్ అయితే ఇవ్వట్లేదు, అలాగే వాయిస్ ఓవర్ వేస్తున్నాను. కొంచెం త్వర త్వరగా గమ్మున చెప్పేయడం వల్ల మీకు అలా అనిపిస్తుందేమో. నాకు చాలామంది ఫ్రెండ్స్ కామెంట్ కూడా పెట్టారండి, వాయిస్ ముందు వచ్చేస్తుంది అని చెప్పి పెట్టారు. Thanks అండి చెప్పినందుకు. చూడండి, ఇలాగా మనకి ఏమైనా ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా ఉంటే కనుక ఇలాగా దారపుగులు కానీ ఖర్చులు ఎక్కువ ఉన్నట్టు కానీ అనిపిస్తే కనుక ఇలాగ కట్ చేసేసుకుని నీట్గా పెట్టుకోవాలండి. చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో. ఇప్పుడు ఇలాగా సరి చేసుకుని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ దగ్గర చూడండి, చంకపాటు దగ్గర నేనైతే ఒక నీడిలతోటి అది జరిగిపోకుండా పెట్టాను. షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి చివరి హ్యాండ్స్ వరకు పట్టుకోండి. అలాగా అలా పట్టేసి మనకి హ్యాండ్ ఎంత లూజ్ అన్నది చూసుకోండి. పాదం ఇలా కత్తిరి పెట్టేసుకుని దానిపైనుండి మన హ్యాండ్ ఎంత లూజ్ వచ్చింది అనేది చూడండి. అంత లూజ్ ఉన్న కాడికి అలాగ ఒక మార్క్ అనేది పెట్టేయండి ఫ్రెండ్స్. అలా పెట్టుకున్న తర్వాత ఒక రఫ్ అలాగ ఇవ్వండి, కుట్లు పిగిలిపోకుండా ఉండడం కోసం. అలా రఫ్ ఇచ్చేస్తే ఏమైందంటే చాలా నీట్గా వస్తుందండి. రఫ్ ఇవ్వడం వల్ల ఏమైందంటే ఎక్కడ కూడాను కుట్లు పీకిపోకుండా ఉంటాయి, మనకి స్టిచ్చింగ్ కూడా బాగుంటుంది. అలాగే షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఆది బ్లౌజ్ పెట్టేసి చంకపాటు దగ్గర మన లూజ్ ఎంతైతే ఉందో, మన కటింగ్ వీడియోలోనూ లూజ్ పెట్టుకున్నాం కదా, వేస్ట్గా వచ్చి చెస్ట్ లూజ్ పెట్టుకున్నాం కదా అని చెప్పి ఆ కొలతల మీద కటింగ్ చేసిన కొలతల మీదే స్టిచ్చింగ్ అని చేసుకుంటూ వచ్చామే కానీ అనుకోండి, ఒక్కొక్కసారి టైట్ అయిపోవచ్చు, ఒక్కొక్కసారి లూజ్ అవుద్ది చంక పార్ట్ దగ్గర. అందుకని మనకి మళ్ళీ రెండోసారి కొలత తీసుకోవడం తప్పేమి కాదు కండి, అదేం పెద్ద పని అయితే కాదు కదా. అలాగే షోల్డర్ అయిపోయింది, చం సారీ అలాగే షేప్ బెల్ట్ దగ్గర అండి, shape belt shape belt hooks hooks పట్టి ఉక్స్ పట్టి కాజా పట్టి కాజా పట్టి అనండి. అలా వేసుకోవడం వల్ల ఏమైందంటే మనకి ఎక్కడ కూడా తప్పుకుపోకుండా మెయిన్ పాయింట్ మీద నుంచి వచ్చేసిద్ది. అలాగా స్టిచ్చింగ్ ఎక్కడ కూడా ఇంత లూజ్ అనేది తెలియదండి. బ్లౌజ్ ఎలాగంటే మొత్తానికి సెట్ అయిపోద్ది, ఎక్కడ ఉండాల్సిన బ్లౌజ్ అక్కడే సెట్టింగ్ అవుద్ది, అలా కూర్చుంటుందండి అద్దినట్టు, అసలు చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగా కనుక మీరు ఫస్ట్ టైం నేర్చుకున్న వాళ్ళు అయితే కనుక నేను చెప్పిన ప్రకారంగా ఇలాగ ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకురండి ఫ్రెండ్స్. ఏమైందంటే నీట్గా వస్తుంది. మనకు కావాల్సింది ఏంటంటే ఎక్కడ ముడతలు రాకూడదు, ఎక్కడ ఉబ్బులు రాకూడదు. చంక దగ్గర లూజులు ఇలాగ ముడతలు ముడతలుగా ఉంటే బ్లౌజ్ అసలు సెట్ కాదు. ఎవరు కుట్టారమ్మా నీకు ఈ బ్లౌజ్ అని అంటారు. ఆ మాట పడకూడదండి, అస్సలు రాకూడదు. మనకి రిమార్క్ అనేది ఉండకూడదు. బ్లౌజ్ కుట్టామంటే ఈ బ్లౌజ్ ఎక్కడ కుట్టారు, ఎవరు కుట్టారు, ఎక్కడ అని చెప్పి బ్లౌజులు పట్టుకుని మన దగ్గరికి ఎగడు రావాలండి. అది మనకు కావాల్సింది. ఎప్పుడైనా సరే నేను కోరుకునేది అదేనండి. రూపాయి ఎక్కువ తక్కువ నేనైతే పనికి తగ్గట్టే రూపాయి తీసుకుంటాను, ఎక్కువ తీసుకోను, అలాగని తక్కువ తీసుకోను. దానికి మించిందే తీసుకుంటానండి. పేదోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, వాళ్ళని బట్టి కూడా తీసుకుంటాను నేను కొంత. లేని వాళ్ళు అయితే ఒక పది రూపాయలు తక్కువ చేసుకునే తీసుకుంటాను, కానీ ఎక్కువైతే తీసుకోనండి. ఇలాగ సైడ్లు ఇటు సైడ్ కూడా వేసేసానండి. వీడియో అయితే ఇలాగ ఎక్కువ అవుతుందని చెప్పి అయితే నేను రెండు సైడ్లు చూపించలేదు. మొత్తానికి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి. బ్యాక్ పార్ట్లో ఎంత రౌండ్ వచ్చిందో నేను స్టార్టింగ్లోనే వీడియో స్టార్టింగ్లోనే శారీ కట్టుకుని బ్లౌజ్ వేసుకుని చూపించానండి. ఎంత మంచిగా అనిపించిందో తమ్నైల్ మీద కూడా పెడతాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా బ్లౌజులు ఉన్నాయండి. ఇది అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఇంకో రెండు బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా స్టిచ్చింగ్ చేసి పడుకోవాలండి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. నేనైతే పదకొండు అలా అవుతుందండి. నేను మొత్తానికి మిషన్ అంతా అయిపోయి నా పని అయిపోయి దిగి స్నానం చేసి అప్పుడు తిని పడుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో. మంచిగా అనిపిస్తే నాకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. అది మిషన్ పైన లేసానండి, వాటర్ అయితే తాగుదాము అని చెప్పి. Thanks for watching.